ఆ బుడంకాయ లాంటి నరిసేటిని పిలిపించుకోవడం, ముక్కోడు తెక్కోడు ఆనందపడటం. ఏ మేము అనలేమా? మీ అబ్బాయి ఒక పిల్లోడు, నువ్వేమో బొల్లోడివి అని మేము అనలేదా? అది సంస్కారమా?
జగన్మోహన్ రెడ్డి ఒక సభ పెట్టుకొని మంత్రుల చేత, ఎమ్మెల్యేల చేత, నాయకుల చేత, ప్రతి పనికి మాలిన పకోడీ గడి చేత చంద్రబాబు నాయుడు గారిని వయసురీత్యా ఆయన పెద్దవారు అని చెప్పి కూడా చూడకుండా పచ్చి బూతులు తిట్టించినప్పుడు ఏమైపోయింది సంస్కారం? ఆ రోజు ఏమైపోయింది? కొడాలి నాని మాట్లాడినప్పుడు కానీ, రోజా మాట్లాడినప్పుడు కానీ, లేదంటే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడినప్పుడు కానీ, మన జోగి రమేష్ మాట్లాడినప్పుడు కానీ, సీదిరి అప్పలరాజు మాట్లాడినప్పుడు కానీ, అసెంబ్లీలో నువ్వు మాట్లాడినప్పుడు కానీ, వల్లభనేని వంశీ మాట్లాడినప్పుడు కానీ ఏమైపోయింది ఆ సంస్కారం? ఇవాళ సంస్కారం గురించి మాట్లాడుతాం కదా, పోటీకి ఇటు తెక్కోడు అంటే భూత, ఇటు తెక్కోడు అన్నందుకే భూత. మీరు అమ్మనా బూతులు మాట్లాడినప్పుడు అర్చ ఈ సంస్కారం కదా అంటే వీళ్ళకి లకారాలతో సంబోధించేసి పనికి మళ్ళీ ఎదవా, పోరంబోకు ఎదవా, ఆడెదవా, ఈడెదవా ఇలా రకరకాలుగా పచ్చి బూతులు తిట్టేస్తే అది వీళ్ళ దృష్టిలో బూతులు కాదు. తెక్కోడు అంటే బూతు పదం అంట. మైండ్ ఏమన్నా పని చేస్తుంది అంబటి రాంబాబు? అసలు సిగ్గు అనేదాన్ని ఏమైనా అనిపిస్తుందా? సంస్కారం గురించి ఇక్కడ నువ్వు చెప్పాలా? ఏమైపోయిందో పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మన సంస్కారం ఏమైపోయిందో?